హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సంవత్సరం పాటు నిలవ ఉండే గోంగూర పచ్చడిని ఈజీగా పక్కా కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని పచ్చడి కలుపుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. అయినా గోంగూర పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. మరి పచ్చడి చేసుకోవడం కోసం ముందుగా గోంగూరని నీట్గా కడిగి ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. అసలు తడి చెమ్మ ఏమీ ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూను ధనియాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవిలా దోరగా వేగిన తర్వాత వీటిని అయితే పక్కకు తీసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత మీ కారానికి తగినట్లుగా అయితే ఎండుమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ముప్పై వరకు ఎండుమిర్చిని అయితే తీసుకున్నాను. నేను తీసుకున్న గోంగూర అయితే ఇంచుమించుగా ఒక నాలుగు వందల గ్రాముల దాకా ఉన్నది. నేను ఇక్కడ ఎండుమిర్చిని అయితే ఇలాగా రెండు కింద చిదుముకొని అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే వేసుకోండి. నేను పుల్ల గోంగూరను తీసుకున్నాను కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాను. మీరు తెల్ల గోంగూరను తీసుకుంటే పులుపు తక్కువగా ఉంటుంది కాబట్టి నేను వేసిన చింతపండుకి డబల్ అయితే వేసుకోవాలి. ఇలా చింతపండు కూడా వేసుకున్న తర్వాత చింతపండులోని తడంతా పోయేంత వరకు వేయించుకొని దీన్ని కూడా పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని మనం కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను వేసుకోండి. మొత్తం అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేయించుకోవడం వల్ల గోంగూర జిగురు రాకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ఇది బాగా వేగింది కదా. ఈ వేగిన గోంగూరను అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని ఇప్పుడు అదే కళాయిలో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిగిలిన గోంగూరను కూడా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా వేరుశనగ నూనె వాడితే పచ్చడి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగానే కడిగి ఆరబెట్టుకున్న గోంగూర మొత్తాన్ని కూడా ఫ్రై చేసుకుని ఓ పక్క అయితే పెట్టుకోండి. ఇప్పుడు వేయించిన అన్నిటిని అయితే పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ లోపు అదే కళాయిలో మరొక పావు కప్పు నూనె అయితే వేసుకోండి. నూనె వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, మీకు నచ్చితే పావు స్పూన్ మెంతులు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే అర స్పూను జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను పొట్టు మినపప్పును వేసుకోండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే నాలుగైదు ఎండుమిర్చి, అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని వీటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు పోపు అంతా బాగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకును వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక పావు స్పూను ఇంగువ, అలాగే పావు స్పూన్ పసుపును వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునైతే పూర్తిగా చల్లారనివ్వాలి.
ఈలోపు మిక్సీ జార్లో ఆవాలు మెంతిపిండిని అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు అందులోనే వేయించి పక్కన పెట్టుకుని ఎండుమిర్చి చింతపండు ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రబ్బలను కూడా వేసుకొని కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే వేయించి పక్కన పెట్టుకున్న గోంగూర అలాగే రెండు టేబుల్ స్పూన్లు కల్లుప్పునైతే వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ పచ్చడిని అయితే ఒక గిన్నెలోకి వేసుకోండి. చల్లారిన పోపునైతే ఈ పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పూర్తి రోజంతా పక్కన వదిలేస్తే పచ్చడి అయితే ఉప్పు కారాలన్నీ బాగా పడతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది. మరి మీరు కూడా ఈ గోంగూర నిల్వ పచ్చడిని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.